Hello friends, welcome to my channel Lucky and Mom's kitchen. So ఈరోజు అయితే మనము హార్వెస్ట్ చేసేద్దాము. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బెండకాయ చెట్లు అన్నమాట. ఇవన్నీ కూడా మన చర్చ్ దగ్గర ఉన్నటువంటి తోట ఇది. ఇవన్నీ మేమే వేసాము. సో ఫస్ట్ అయితే బెండకాయ చూపిస్తున్నాను నేను మీకు. ఆ తర్వాత ఇది బీర తోట. చూసారు కదా ఎంత చక్కగా అల్లుకుందో. మేమైతే ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాము. ఇగోండి చిన్న చిన్న బీరకాయలు భలే ఉన్నాయి కదండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి బీరకాయలు. అసలు ఇలా మనము మన మన ఇంట్లో పెంచుకునే కూరగాయలు మన కళ్ళ ముందే అవి ఎదుగుతూ ఉంటే వాటిని చూస్తూ ఉంటేనే మనకు కడుపు నిండిపోతుంది కదా. చూసారు కదా బీరకాయలు, చాలా బీరకాయలు వచ్చాయన్నమాట. ప్రజెంట్ అయితే మాకు ఒక టూ రెండు బీరకాయలు దొరికాయి. మిగతావి కూడా ఆన్ the way అనమాట. అంటే ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా మొగ్గలు ఉన్నాయి. సో ఇదైతే కరివేపాకు, కరివేపాకు కూడా వేసాము. తర్వాత వచ్చేసి మనము కనకాంబరం చెట్టు చూపిస్తున్నాను నేను మీకు. చూసారు కదా రెండు పువ్వులు వచ్చాయి. ఆ తర్వాత ఇది చిన్న కనకాంబరము, అది పెద్ద కనకాంబరం, అంటే సేమే, కాకపోతే అది పెద్దగా అయింది, ఇది చిన్నగా ఉంది. తర్వాత అలోవెరా ఎంత మంచిది కదండి అలోవెరా మనకి. ఇదిగోండి ఇప్పుడైతే మేము ముందుకు తెచ్చేసాము. మేమైతే హార్వెస్ట్ చేసింది రెండు బీరకాయలు, ఒక బెండకాయ అన్నమాట. సో వీటిని మనము కర్రీ చేసేసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా బీరకాయలు ఎంత చక్కగా లేతగా ఉన్నాయి. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.